హలో అండి, ప్రతి మహిళ డైలీ లైఫ్లో కొన్ని కిచెన్ టిప్స్, క్లీనింగ్ టిప్స్ అయితే కావాలి దాని అలాంటి టిప్స్ అయితే వీడియోలో చూస్తాం రండి. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. పిల్లలు అయితే బ్రష్ చేసిన తర్వాత అలానే బ్రష్ను అలానే పెట్టిస్తారు, సరిగ్గా కడగటం లేదని. ఈ బ్రష్ క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేడి నీళ్ళు తీసుకోండి. వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత వంట సోడా, ఇడ్లీ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. బాగా కలుపుకోండి. ఒక స్పూన్ తీసుకొని తర్వాత అయితే నానబెట్టుకొని బ్రష్లు వేసుకొని అయితే నానబెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలన పది నిమిషాలన నానాలి. ఒక పది నిమిషాలు నానిన తర్వాత ఇలా అయితే అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత మంచినీళ్ళు అయితే కడుక్కోండి. పిల్లలకు ఒక రెండు రోజులకు మూడు రోజులకి ఇలా కడిగియండి బ్రష్లు అయితే. ఇప్పుడైతే మంచినీళ్ళు అయితే కడుక్కొని చూడండి. ఇలా ఒకసారి కడిగి చూడండి, చాలా బాగా అయితే బ్రష్ అయితే క్లీన్ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము పాత్రలు కడుగుతాం దాన్ని ఆ పీచులు చూడండి. వారానికి ఒకసారి పీచులు అయితే ఇలా కడుగు చూడండి. చూడండి ఎలా అయిపోయిందో. ఇలా అయితే కడుక్కోండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే వేడి నీళ్ళు తీసుకోండి. వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత విమ్ జెల్ ఉంటే వేసుకోండి, లేకపోతే విమ్ సోప్ ఉంటే వేసుకోండి, లేకపోతే సర్ఫ్ ఉంటే వేసుకోండి. విమ్ జెల్ తీసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత పీచులు అయితే ఇలా వేసుకొని ఒక పది నిమిషాలు అయితే నానాలి. ఇప్పుడు ఇలా స్పూన్లో బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే నానాలి. పది నిమిషాలు అయిన తర్వాత ఇలా బాగా కలిపిన తర్వాత చూడండి, ఇదైతే వేరే బౌల్లో తీసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక పది నిమిషాలు అయ్యాయి. ఇదైతే మరో బౌల్ అయితే తీసుకోండి. ఇప్పుడు మరో బౌల్లో తీసుకున్న తర్వాత చూడండి ఎంత గలీజు ఉందో లైవ్లో చూపిస్తాను చూడండి. ఆ వాటర్ చూడండి కలర్ మారిపోయింది, గ్రీన్ కలర్గా అయిపోయింది చూడండి. ఎంత మురికి ఉందో పీచుల్లో చూడండి. వారానికి ఒకసారి పీచులు ఇలా కడిగి చూడండి మీరే. చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇదైతే లైవ్ చూడండి. ఇలా ఒకసారి వారానికి ఒకసారి కడుక్కొని చూడండి ఎంత డస్ట్ ఉందో, ఎంత గలీజు ఉందో చూడండి పీచుల్లో. ఇలా అయితే మంచి నీటిలో కడుక్కొని చూడండి. ఇప్పుడైతే క్లీన్ అయిపోయింది. వారానికి ఒకసారి ఇలా కడుక్కోండి. చూడండి ఇప్పుడైతే కడుక్కున్నాను. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మీ ఫ్రిడ్జ్ అయితే ఎక్కువగా ఐస్ కట్ అయిపోయిందా? ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీకు కరెంట్ బిల్లే రాదు. మా ఫ్రిడ్జ్ అయితే ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది. నేనైతే వారానికి ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకుంటాను. చూడండి ఎలా అయిపోయిందో ఫ్రిడ్జ్ అయితే ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది. ఈ టంబ్లర్ చూడండి, ఇదైతే ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం. చూడండి ఎలా అయిపోయిందో. ఇలా అంటే కూడా చేతులు అంటే కూడా రావటం లేదు ఐస్ కట్ అయితే. ఇది ఎలా క్లీనింగ్ చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత లెమన్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కట్ చేసుకున్న తర్వాత వంట సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. చూడండి వంట సోడా అయితే తీసుకోండి.
వంట సోడా తీసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత అయితే వినగర్ ఉంటే వేసుకోండి, ఇదైతే ఆప్షనల్. వినగర్ అయితే కొంచెంగా పోసుకోండి. వినగర్ వంటలకి ఇస్తాం దాన్ని, ఆ వినగర్ అయితే కొంచెంగా పోసుకోండి. తర్వాత లెమన్ గుజ్జు అయితే కొంచెంగా ఒక టూ డ్రాప్ త్రీ డ్రాప్ ఇలా వేసుకోండి. తర్వాత అయితే కొంచెంగా మంచినీళ్ళు అయితే కొంచెంగా వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇదైతే ఇలా బాగా కలుపుకోండి. ఇలా అయితే ఇప్పుడు కలిపిన తర్వాత ఫ్రిడ్జ్కి అయితే అప్లై చేసి చూస్తాం రండి. మా ఫ్రిడ్జ్ చూడండి ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా కలిపిన లిక్విడ్ అయితే ఫ్రిడ్జ్లో ఇలా పోసుకోండి. తర్వాత లెమన్ చెక్క ఉంటుందని లెమన్ చెక్కలో ఇలా రుద్దుకోండి. ఇలా ఒకసారి రుద్ది చూడండి, ఎంత ఐస్ కట్ట ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఈ ఫ్రిడ్జ్ డీప్ ఫ్రిడ్జ్ అయితే వారానికి ఒకసారి ఇలా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే కరెంట్ బిల్ ఎక్కువ అవుతుంది. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీకు కరెంట్ బిల్లే రాదు. చూడండి ఎంత ఐస్ కట్ట ఉందో చూపిస్తున్నాను. మా ఫ్రిడ్జ్ అయితే ఎక్కువగా ఐస్ కట్ అయిపోతుంది చూడండి ఎంత ఉందో. ఈ లెమన్ తగ్గితే ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. ఎంత ఐస్ కట్ ఉన్నా కూడా ఒక రెండు నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. చూడండి ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేసుకొని అయితే క్లీన్ చేసుకోవాలి. తర్వాత అయితే ఇలా రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. చూడండి క్లాత్లో ఎంత ఉందో డస్ట్ ఇలా నీట్గా అయితే తుడుచుకోండి. ఇప్పుడు తుడుచుకున్న తర్వాత ఫ్రిడ్జ్ అయితే చూపిస్తున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుందో చూడండి. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీకు కరెంట్ బిల్లే రాదు. వారానికి ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడైతే తుడుచుకున్నాను చూడండి, నీట్గా కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. కొబ్బరికాయ అయితే ఒకసారి పగలకొట్టం ఎక్కువగా ఉంటుందని ఇదైతే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇప్పుడు సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఇలా అయితే కొబ్బరి అయితే కొబ్బరి చిప్పు ఉంటుందని ఇలా అయితే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుంటే ఎక్కువ రోజులు నల్లగా కాకుండా ఇలా ఫ్రెష్గా ఉంటుంది. ఒక కవర్ తీసుకొని అయినా వేసుకొని, లేకపోతే బాక్స్లోనే వేసుకొని, కవర్ తీసుకొని ఇలా టైట్గా ముడి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. లేకపోతే బాక్స్లోనే పెట్టుకోండి. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక two spoon three spoon oil వేసుకోండి. ఇప్పుడు త్రీ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు వేసుకోండి. ఇదైతే చిటపట అయిన తర్వాత చూడండి, ఇప్పుడు చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ వేసుకొని ఇదైతే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇదైతే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి ఒక కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. తర్వాత బీట్రూట్ అయితే నేను ముందుగా తురుము పట్టుకున్నాను. బీట్రూట్ అయితే వేసి తురుము ఇప్పుడైతే ముందుగా తురుముకున్నాం దాన్ని బీట్రూట్ వేసుకొని అయితే ఇలా కలుపుకోండి. చూడండి ఇదైతే ఒక మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని అయితే ఇలా కలపండి.
ఇప్పుడు ఒక మూడు నిమిషాల పాటు కలిపిన తర్వాత సాల్ట్ అయితే కొంచెంగా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. రుచికి తగిన విధంగా వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఇలా బాగా అయితే కలుపుకోండి. తర్వాత అయితే కరివేపాకు కొంచుకొని కరివేపాకు అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక మూర మూడు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత కారం అయితే చిల్లీ పౌడర్ అయితే కొంచెంగా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇది పిల్లల కోసం తయారు చేద్దాం, అందువలన కారం తక్కువగా వేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత కారం వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత చూడండి, ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని ఒక నాలుగు నిమిషాల పాటు ఇది ఇలానే ఉంటుంది. ఒక నాలుగు నిమిషాలు అయిన తర్వాత ఇలా మరో టైం అయితే ఇలా బాగా కలుపుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత మరో రెండు నిమిషాలు ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు తీసిన తర్వాత ఒక నిమిషం పాటు అయితే కలుపుకోండి. కలిపిన తర్వాత మీకు కొంచెంగా వాటర్, ఒక డ్రాప్ వాటర్ వేసుకొని ఇలా కలుపుకోండి. ఇదైతే ఒక మూడు నిమిషాలు అయితే మరగనియ్యాలి. వాటర్ అయితే మరగనియ్యాలి. చూడండి, ఒక మూడు నిమిషాలు అయిన తర్వాత తర్వాత అయితే ఒక రెండు నిమిషాలు ఇలా కలిపేసి గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. బీట్రూట్ తాలింపు అయితే తయారైపోయింది. ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది బీట్రూట్ ఈ తాలింపు అయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Please and like and subscribe.